కర్నూలు బస్సు ప్రమాద ఘటనలో బాపట్ల జిల్లా Inkollu Mandal పూసపాడుకు చెందిన సాఫ్ట్‌వేర్ ఉద్యోగిని ధాత్రి మృతి చెందారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్లేందుకు ఆమె బస్సులో ప్రయాణించారు. దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదంలో అక్కడికక్కడే కన్నుమూశారు. ఆమె మరణ వార్తతో పూసపాడు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఐదేళ్ల కిందట తండ్రిని కోల్పోయిన ధాత్రి ప్రమాద రూపంలో ఆమెను కూడా మృత్యువు కబలించడంతో తల్లి వాణి రోదనలు మిన్నంటాయి. ప్రస్తుతం పూసపాడు గ్రామస్తులు కర్నూలు ఘటనా స్థలానికి బయలుదేరారు. ఇక ఇదే ఘటనపై పూర్తి వివరాలు అందించేందుకు మా special correspondent Sheikh Salam phone line ద్వారా సిద్ధంగా ఉన్నారు. సలాం, చెప్పండి.
Thank you. మొదటగా కర్నూలు జరిగినటువంటి బస్సు ప్రమాద ఘటనలో ఒక్కొక్కరిగా మృతుల వివరాలు ప్రస్తుతం వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళ్తున్నటువంటి ధాత్రి, అంటే బాపట్ల జిల్లా Inkollu Mandal పూసపాడుకు చెందినటువంటి ధాత్రి మృతి చెందినట్లు పోలీసులు సైతం నిర్ధారించారు. అయితే ఈ ధాత్రి ధాత్రి ప్రస్తుతం బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల దీపావళి పర్వదినం సందర్భంగా తన మేనమామ ఇంటికి తన మేనమామ ఇంటికి ధాత్రి వెళ్లారు. అయితే తన పండగల పండగ పూర్తయిన అనంతరము బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం కోసం వెళ్తూ ఆమె ట్రావెల్స్ బస్సులో ప్రయాణించారు. అయితే ఈ ప్రయాణించిన అనంతరము కర్నూలుకు రాగానే జరిగినటువంటి ప్రమాదంలో ధాత్రి కూడా కన్నుమూశారు. అయితే ఈ సమాచారం తెలుసుకున్నటువంటి Inkollu Mandal పూసపాడు గ్రామంలో పూర్తిగా విషాదశాలు అలుముకున్నాయి. గ్రామస్తులు రోదనలు సైతం మిన్నంటాయి. అయితే ధాత్రి కుటుంబ విషయంలోకి వెళ్తే ధాత్రి తండ్రి అంటే ధాత్రి తండ్రి వచ్చేసి భానుప్రసాద్ గత ఐదు సంవత్సరాల క్రితము కన్నుమూశారు. ఈ వీరిది సొంత గ్రామం స్వగ్రామం వచ్చేసి ఎద్దనపూడి మండలము పూనూరు గ్రామము. అయితే తండ్రి మృతి చెందగానే తల్లి వాణి తన బిడ్డను తీసుకొని ఈ తన యొక్క తల్లి తన తల్లి స్వగ్రామమైనటువంటి పూసపాడుకు రావడం జరిగింది. ఇక్కడే ఉంటూ తన ఒక్కగానొక్క కుమార్తెను మంచిగా అంటే ఉన్నత విద్యను అందింపజేసి ఒక మంచి హోదా కలిగినటువంటి ఒక సాఫ్ట్వేర్ జాబు ఒక ఉన్నత స్థాయికి వచ్చేలా తన తల్లి వాణి కృషి చేసింది. అయితే ఈ నేపథ్యంలో బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ కుటుంబ ఇంటికి అంటే పూసపాడు కూడా రాకపోకలు సాగించే ధాత్రి. అయితే ఒకగానొక కుమార్తె ప్రమాదంలో మృతి చెందడంతో తల్లి తల్లి వాణి రోదనలు మిన్నంటాయి. ప్రస్తుతం పూసపాడు గ్రామానికి గ్రామస్తులను సంప్రదిస్తే వారు చెప్పినటువంటి ఒకటే ఒక మాట, ఐదు ఐదేళ్ల అనంతరము తండ్రిని కోల్పోయింది ధాత్రి. ప్రస్తుతము ఆమె ప్రాణం కూడా ఈ ప్రమాద రూపంలో ఆమెను మృత్యువు కబళించిందని తీవ్ర విషాదంతో వారు చెప్తున్నటువంటి మాటలు. అయితే సమాచారం అందిన వెంటనే పూసపాడు గ్రామస్తులు ఆమె తల్లి వాణి అందరూ కలిసి ప్రస్తుతం కర్నూలుకు బయలుదేరారు. మరో గంటలో కర్నూలు ఘటనా స్థలికి వారు చేరుకుని తల్లి వాణి కుమార్తె యొక్క మృతదేహాన్ని చూసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ ఈ దీంతో గ్రామంలో పూర్తి స్థాయిలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పవచ్చు.
Yes, thank you for the updates.